కల్కీలో మీది పాత్ర చిన్నదైనా కానీ మీరు చేస్తున్నారనే సరిగా ఇమేజ్ పెరిగిపోయింది మూవీ ఇమేజ్ పెరిగిపోయింది సేమ్ భారతీయుడు టూలో కూడా ఇప్పటి వరకు వచ్చిన న్యూస్ ప్రకారం మీ టైమ్ స్పేస్ తక్కువ త్రీలో ఎక్కువ ఉంటుంది అనేది ఈ పాన్ ఇండియా సినిమాలకి మీ ఇమేజ్ అడ్వాంటేజ్ అవుతోంది కానీ మీరు స్పేస్ తక్కువ ఉంటుంది అనే దానికి ఏంటి సమాధానం ఈ స్పేస్ అనేది హిట్లర్ గారు కూడా ఆ స్పేస్ కారణం చెప్పే ఇట్ ఇస్ మోస్ట్ ఆఫ్ ద థింగ్ స్పేస్ లేదు మనకు ఎల్బో రూమ్ లేదు అన్నారు అది కాదు ఎవడు ఈ కమల్ హాసన్ అని నేను అడుగుతున్నాను మార్థింగ్ ఇస్ మోర్ ఇంపార్టెంట్ అండ్ హోల్ సినిమా అందులో మనం ఏం చేస్తున్నాం ఏ పాత్ర సపోజ్ ఐఎమ్ డైరెక్టర్ ఐ లవ్ టు డూ ఓన్లీ డైరెక్షన్ థింక్ అబౌట్ ద హోల్ ఫిల్మ్ సపోజ్ ఐఎమ్ డూయింగ్ సేనాపతి ఎందుకండి నాకు ఒక డ్యూట్ పెట్టలేదు అని డైరెక్ట్ గారితో కోపడకుండా ఇంకా ఏం చేయొచ్చు అని ఆలోచించవచ్చు లెంగ్ త్రీలో ప్లేస్ త్రీలో ఫుల్ ప్లేచిడ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా త్రీ గురించి డైరెక్ట్ గారు మాట్లాడటం బెటర్ కాదు అది నిజం కాదు ఆయన ఫుల్ పిక్చర్ ఆయన వస్తున్నారు ఆయన తక్కువ స్పేస్లో వచ్చేది అది నిజంగా అది ఆయన రాలేని సీన్స్లో కూడా ఆయన గురించే డిస్కషన్ ఉంటుంది ఆయన ఆయన పట్టి సరౌండ్ జరుగుతుంది అన్నీ అది నిజం కాదు కల్కి చెప్పినట్టు నా గురించి అది ఎవరు ఈ సుప్రీం అనే ఒక క్వశ్చన్ ఉంటుంది ఇందులో అలా కాదు భారతీయుడు అంటే కమల్ గారు శంకర్ గారు బయట ప్రపంచంలో ఇలాంటి ప్రశ్నలు లేవు ఏంటి ఆయన కొంతసేపు వస్తారని ఎవరు చెప్పలేదు ఈ ఒక మనిషికి వచ్చింది ఆ డౌట్ సో ఆ ఒక మనిషిని మనం బయటకి వెళ్ళి సమాధానం చెప్దాం ప్లీజ్ కమల్ హాసన్ గారి సినిమా ఇది కమల్ హాసన్ గారు ప్రతి ఫ్రేమ్లో ఆయన ప్రతి హార్ట్ బీట్లో ఉంటారు అది అందరికి తెలుసు సో అది మనం ద నెక్స్ట్ క్వశ్చన్ హలో అండి మీ ముగ్గురికే అండి నట్లు కమల్ హాసన్ గారు సిద్ధార్థ రక్కు తెలంగాణ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారి మధ్య సినిమా వాళ్ళకి ఏమైనా టికెట్ రేట్స్ హైక్స్ కావాలంటే ఆ సినిమాలో నటిస్తున్న వాళ్ళు ఏదైనా ఒక వీడియో చేయాలి అంటే డ్రగ్స్ ఎగెన్స్ట్ వినిపించలేదు ఇంకొకసారి తెలంగాణ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు సినిమా టికెట్స్ హైక్ ఏమైనా కావాలంటే ఆ సినిమాలో నటిస్తున్న వాళ్ళు కానీ వాళ్ళు కానీ ఏమైనా సోషల్ అవేర్నెస్ ఒక వీడియో చేసి పెట్టాలి అని అన్నారు ఎగెన్స్ట్ డ్రగ్స్ ఏదైనా సోషల్ అవేర్నెస్ అయితే నటులుగా మీకు ఏమైనా సామాజిక అంటే బాధ్యత ఉందా అసలు మామూలుగా సార్ నా పేరు సిద్ధార్థ్ అండి నేను గతం ట్వంటీ ఇయర్స్ నుంచి తెలుగు ప్రేక్షకుల ముందు వస్తున్నాను ఫస్ట్ ఫస్ట్ తెలుగు సినిమాలో ఒక కాండమ్ చేతిలో పట్టుకుని ప్లీజ్ యూజ్ కాండమ్ అని బిల్ బోర్డ్స్లో నా ఫేస్ వచ్చినట్టు నా నేను గవర్నమెంట్తో కోఆపరేషన్ ఇచ్చాను టూ థౌజండ్ ఫైవ్ నుంచి టూ థౌజండ్ లెవెన్ వరకు ఆంధ్రప్రదేశ్లో అప్పుడు ఒక స్టేటే కదా ఎక్కడ మీకు హోర్డింగ్ అబౌట్ సేఫ్ సెక్స్ ఉంటే సిద్ధార్థ్ అనే మనిషి చేతిలో కాండం ఉంటుంది ఓకేనా ఆ బాధ్యత నా బాధ్యత ఒక చీఫ్ మెన్స్ చెప్పి ఆ బాధ్యత నాకు రాదు అట్లాగే ఒక యాక్టర్కి బాధ్యత ముందు నుంచి ఉందా అనే ప్రశ్నానికి నేను నో కమెంట్స్ అని చెప్పాలి ఎందుకంటే అది ప్రశ్నానికి నాకు అర్థంగా ఐ డోంట్ అండర్స్టాండ్ ఇట్ ఎవ్రీ యాక్టర్ ఇస్ సోషలీ రెస్పాన్సిబుల్ వీ డూ థింగ్స్ బేస్డ్ ఆన్ అవర్ కాన్షియన్స్ విచ్ ఎవర్ సీఎం రిక్వెస్ట్ అస్ టు డూ సంథింగ్ వీ విల్ డూ ఇట్ నో సిఎం ఎస్ టోల్డర్స్ ఓన్లీ ఇఫ్ యూ డూ దిస్ వీ విల్ డూ సంథింగ్ ఎల్స్ సో కమల్ సార్ రకుల్ యూ డోట్ నీడ్ టు ఆన్సర్ దిస్ క్వశ్చన్ నెక్స్ట్ క్వశ్చన్ ప్లీజ్ శంకర్ సార్ సార్ మేము వీ హ్యావ్ గ్రోన్ అప్ వాచింగ్ ఆల్ యువర్ లెజెండరీ క్యారెక్టర్స్ అసలు ఇప్పుడు అయితే పాన్ ఇండియా సినిమా ఈవెంట్ సినిమాలు అంటున్నారు కానీ మాకు తెలిసిన ఈవెంట్ సినిమాలు ఎప్పటి నుంచో అంటే మీరు తీసింది వేరే సో థ్యాంక్ యూ ఫర్ ఆల్ దోస్ మెమరీస్ అండ్ ఫర్ ది ఫస్ట్ టైమ్ ఇన్ యువర్ కెరియర్ మీ గురించి ఎప్పుడు చెప్పినా సరే మీరు ఒక పర్ఫెక్షనిస్ట్ అని అండ్ పీపుల్ మాట్లాడతారు అట్ ది సేమ్ టైం మీ యాక్షన్స్ ద్వారా మీరు చూపిస్తూ ఉంటారు కూడా బట్ ఫర్ ది ఫస్ట్ టైమ్ ఇన్ యువర్ కెరియర్ రెండు సినిమాలు ప్యారలల్గా షూట్ చేశారు గేమ్ చేంజర్ కానీ లేకపోతే ఇది కానీ ఐ బిలీవ్ ఇండియన్ త్రీ కూడా కొంత పార్షన్ షూట్ చేశారేమో ఐ డోంట్ నో చాలా మందికి మిమ్మల్ని అభిమానించే వాళ్ళకి కానీ లేకపోతే కమల్ హాసన్ గారి ఫ్యాన్స్ కానీ రామ్ చరణ్ గారి ఫ్యాన్స్కి ఏంటంటే డిట్ ఇట్ ఎనీవే ఎఫెక్ట్ ద క్వాలిటీ కానీ లేకపోతే మీ వర్కింగ్ స్టైల్ కానీ ఇంపాసిబుల్ ఏమీ తేడా ఉండదు ఓకే కరెక్ట్ సార్ అంటే ఒకేసారి రెండు పిక్చర్ చేస్తే కూడా నేను సెపరేట్గా చేస్తే ఏమి ఎఫర్ట్ వేస్తాను నా మాత్రం నేను మాత్రం కాదు మా యూనిట్ అందరూ ఎక్కువనే వేశారు ఈ మాటలు రాకూడదు ఒకేసారి రెండు పిక్చర్ చేసేది ఏదో క్వాలిటీ తగ్గిందని అనుకోకూడదు ఎక్స్ట్రా ఎఫర్ట్ వేసాం అంటే ఇప్పుడు భారతీయుడు పిక్చర్ మధ్యలో కరోనా వచ్చింది ఆ కరోనా టైంలో నేను ఎప్పుడు ఈ షూటింగ్ స్టార్ట్ చేస్తే కూడా రెడీగా ఉండాలని అన్ని ఫినిష్ చేశాను సీన్ రైటింగ్ షార్ట్ డివిజన్ ప్రాపర్టీస్ లిస్టు ఆర్టిస్ట్ లిస్టు కాస్ట్యూమ్స్ అన్నీ అయిపోయింది ఒకే ఒకటి షూటింగ్ స్పాట్లో వెళ్ళి షూట్ చేయాలి లొకేషన్స్ కూడా అన్ని చూసేసాము ఎవ్రీథింగ్ ఇస్ డిజైన్ ఎవ్రీథింగ్ ఇస్ రెడీ అలాగా ఫుల్గా రెడీగా ఉంది బట్టి నాకు కొంచెం ఈ కొంచెం ఈజీగా పోయింది గేమ్ చేంజర్ చేసేటప్పుడు నేను భారతీయుడు గురించి ఎక్కువ ఆలోచించి అక్కర్లా అన్ని క్రియేటివ్ వర్క్స్ ప్రెప్ వర్క్స్ అన్నీ అయిపోయింది సో అండ్ యూ నీ నాట్ వరీ లైక్ ఆల్ ఆఫ్ మై ఫిల్మ్స్ ద ఫిల్మ్స్ అండ్ ద పార్ట్ త్రీ ఆల్సో విల్ హ్యావ్ ద సేమ్ even i can tell something extra we put some efforts on that believers thank you and uh, uh, this question naka what do you think of mr. K. Balajandar? is he a perfectionist or is a, a perfectionist huh? he's perfectionist to sir, the power he, of perfection he, he made four films a year i was in all four of them <laughs> wonderful thing so a good director will, will only do what he can and he must ఓకే సో ఇప్పుడు కొత్తగా వచ్చింది ఇవి రెండు పిక్చర్స్ చేస్తున్నారు డైరెక్టర్ దేర్ ఆర్ మెనీ డైరెక్టర్స్ ఆర్ గారు దేర్ దాసరి నారాయణ గారు విల్ బి సిట్టింగ్ ఆన్ ఫైవ్ స్టోరీస్ ఇన్ ద సేమ్ హోటల్ ఈ ల్యాప్ట్ ఓపెన్ ద డోర్ గో టు వన్ స్టోరీస్ డిస్కషన్ క్లోజ్ ఆ పోస్ట్ లంచ్ అనదర్ స్టోరీ పోస్ట్ టిఫిన్ అనదర్ స్టోరీ అండ్ ఈ గేమ్ హిట్ ఆఫ్టర్ హిట్ ఆఫ్టర్ హిట్ దట్స్ వాట్ మ్యాటర్డ్ సార్ దట్స్ వాట్ ఐఎక్స్ట్ సార్ ఈ డైరెక్టర్స్ లైక్ శంకర్ గారు డూ మల్టిపుల్ ఫిలిమ్స్ ఎట్ అ టైమ్ వి ఆర్ మోర్ దెన్ హ్యాపీ టు వాచ్ ట్ వారీ ఫస్ట్ స్టార్ట్ వన్ ఫిలిం సార్ ఇంకొక క్వశ్చన్ సార్ మీరు నైన్టీ సిక్స్లో భారతీయుడు చేసినప్పుడు ఇట్ వాస్ వెరీ ఇనిషియల్ డేస్ ఆఫ్ కేబుల్ టీవీ అప్పట్లో పీపుల్కి ఎంత అవేర్నెస్ లేదు అండ్ వాట్ యూ వాట్ ఎవర్ యూ షోడ్ ఆన్ ది స్క్రీన్ అదొక కొత్త ఎక్స్పీరియన్స్ బట్ ఇప్పుడు ఏంటంటే న్యూస్ ఛానల్స్ ఎక్కువైపోయి మీడియా ఎక్స్పోజర్ అన్నీ ఎక్కువైపోయి పీపుల్కి అసలు క్రైమ్స్ కానీ పొలిటికల్ స్కామ్స్ కానీ పీపుల్ ఆర్ వెల్ అవేర్ యాక్చువల్గా మీడియాలో ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉంటుంది మనం మనం సినిమాలో చూపించే కంటే కూడా ఇస్ దట్ ఎనీ కన్సర్న్ అంటే ఒక ఫ్రెష్నెస్ తీసుకు సబ్జెక్ట్లో ఫ్రెష్నెస్ తీసుకురావడంలో ఏదైనా కొంచెం ఇబ్బంది ఉంటుందా ఈ ఓవర్ ఎక్స్పోజర్ వల్ల ఇది అన్నీ మైండ్లో పెట్టుకునే నేను స్టోరీ రాస్తా రాస్తాను అంటే ఇది ఇంపార్టెంట్ కదా నాకు థియేటర్లో వెళ్ళేటప్పుడు ఆడియన్స్ చూసేటప్పుడు ఫ్రెష్గా ఉండాలి ఈ పిక్చర్లో మోర్ దెన్ పాన్ ఇండియన్ ఫిల్మ్ ఇట్స్ అ పాన్ ఇండియన్ థాట్ దట్ ఈస్ నెససరీ నౌడేస్ దట్ ఈస్ వాట్ యూ కెన్ సీ ఇన్ దట్ ఫీల్ థ్యాంక్ యూ సార్